ఓయ్ దేవకి మళ్ళొస్తనే, బాధపడకు బెంగపడకు, బాధపడకు బెంగపడకు, ఇట్లా పోయి అట్లొస్తనే దేవకీనా ఆశకి, ఇట్లా పోయి అట్లొస్తనే దేవకీనా ఆశకి, బాధపడకు బెంగపడకు, బాధపడకు బెంగపడకు, ఇట్లా పోయి అట్లొస్తనే దేవకీనా ఆశకి. ఓయ్ దేవకి మళ్ళొస్తనే. చార్మినూరు మా అట్టి గాజులు, చార్మినూరు మా అట్టి గాజులు, బుట్ట నిండానే తెస్తనే దేవకీనా ఆశకి, ఇట్లా పోయి అట్లొస్తనే దేవకీనా ఆశకి. చార్మినారు మా అట్టి గాజులు, చార్మినారు మా అట్టి గాజులు, బుట్ట నిండా కొని తెస్తనే దేవకీనా ఆశకి, ఇట్లా పోయి అట్లొస్తనే దేవకీనా ఆశకి. బాధపడకు బెంగపడకు, బాధపడకు బెంగపడకు, ఇట్లా పోయి అట్లొస్తనే దేవకీనా ఆశకి, ఇట్లా పోయి అట్లొస్తనే దేవకీనా ఆశకి. ఓయ్ దేవకి మళ్ళొస్తనే. కాటనూరు కాళ్ళ కడియాలు, కాటనూరు కాళ్ళ కడియాలు, నీ కాళ్లకు నే కొని తెస్తనే దేవకీనా ఆశకి, ఇట్లా పోయి అట్లొస్తనే దేవకీనా ఆశకి. కాటనూరు కాళ్ళ గడియాలు, కాటనూరు కాళ్ళ గడియాలు, నీ కాళ్లకు నే కొని తెస్తనే దేవకీనా ఆశకి, ఇట్లా పోయి అట్లొస్తనే దేవకీనా ఆశకి. బాధపడకు బెంగపడకు, బాధపడకు బెంగపడకు, ఇట్లా పోయి అట్లొస్తనే దేవకీనా ఆశకి. ఓయ్ దేవకి మళ్ళొస్తనే. సీరు సిల్లా సిసిల్కు సీర, సీరు సిల్లా సిసిల్కు సీర, సక్కాని నీకు కొని తెస్తనే దేవకీనా ఆశకి, ఇట్లా పోయి అట్లొస్తనే దేవకీనా ఆశకి. బాధపడకు బెంగపడకు, బాధపడకు బెంగపడకు, ఇట్లా పోయి అట్లొస్తనే దేవకీనా ఆశకి. ఓయ్ దేవకి మళ్ళొస్తనే. పాత బస్తీ అద్దారు సీసా, పాత బస్తీ అద్దారు సీసా, నీ మీద ప్రేమతో కొని తెస్తనే దేవకీనా ఆశకి, ఇట్లా పోయి అట్లొస్తనే దేవకీనా ఆశకి. పాత బస్తీ అద్దారు సీసా, పాత బస్తీ అద్దారు సీసా, నీ మీద ప్రేమతో కొని తెస్తనే దేవకీనా ఆశకి, ఇట్లా పోయి అట్లొస్తనే దేవకిన ఆసకి బాధపడకు బెంగ పడకు, బాధపడకు బెంగ పడకు, ఇట్ల పోయి అట్లొస్తేనే దేవకిన ఆసకి. ఓయ్ దేవకి, మళ్ళొస్తనే. గోలుకొండ ముత్యాల గొలుసు, గోలుకొండ ముత్యాల గొలుసు, సక్కాని మెడకు కొని తెస్తనే దేవకిన ఆసకి, ఇట్ల పోయి అట్లొస్తనే దేవకిన ఆసకి. గోలుకొండ ముత్యాల గొలుసు, గోలుకొండ ముత్యాల గొలుసు, సక్కాని మెడకు కొని తెస్తనే దేవకిన ఆసకి, ఇట్ల పోయి అట్లొస్తనే దేవకిన ఆసకి. బాధపడకు బెంగ పడకు, బాధపడకు బెంగ పడకు, ఇట్ల పోయి అట్లొస్తనే దేవకిన ఆసకి. ఓయ్ దేవకి, మళ్ళొస్తనే. మా ఆగ మంచం మా అంచి రోజు, మా ఆగ మంచం మా అంచి రోజు, మా అల్లి పూలు కొని తెస్తనే దేవకిన ఆసకి, ఇట్ల పోయి అట్లొస్తనే దేవకిన ఆసకి. మా ఆగ మంచం మా అంచి రోజు, మా ఆగ మంచం మా అంచి రోజు, మా అల్లి పూలు కొని తెస్తనే దేవకిన ఆసకి, ఇట్ల పోయి అట్లొస్తనే దేవకిన ఆసకి. బాధపడకు బెంగ పడకు, బాధపడకు బెంగ పడకు, ఇట్ల పోయి అట్లొస్తనే దేవకిన ఆసకి. ఓయ్ దేవకి, మళ్ళొస్తనే. Thank you all of you. నేను మీ SINGER KRISH. నా పాట కనుక నచ్చితే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నేను మీ SINGER KRISH. ఇలాంటి అనేకమైన మంచి పాటలు పాడాలని మీరు లైక్ చేస్తే, మీరు కామెంట్ చేస్తే ఇది అనేకులకి చేరుతుంది. నేను ఇంకా ఇంకా మంచి పాటలు పాడే అవకాశం ఉంటుంది. Thank you. నేను మీ SINGER KRISH.